హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం friends. Welcome back to J S Studies. Friends, ఈరోజు వచ్చేసి పేపర్ వన్ వాళ్ళకి టెట్ ఎగ్జామ్ జరిగింది కదా ఫ్రెండ్స్. సో నేను ఈ వీడియోలో వచ్చేసి మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెక్షన్లో వచ్చిన తెలుగు బిట్స్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, వీటిలో ఏమన్నా బిట్ మిస్ అయితే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, విత్ ఆన్సర్స్తో చెప్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయట్లేదు, లైక్ చేయండి వీడియోని. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈరోజు జరిగిన మార్నింగ్ సెక్షన్ అండ్ ఆఫ్టర్నూన్ సెక్షన్లో తెలుగు బిట్స్ చూద్దాము. టెట్లో వచ్చిన తెలుగు బిట్స్. ఫస్ట్ వచ్చేసి దేశమును ప్రేమించమన్న రచయిత గురించి అడిగారు. ఆన్సర్ వచ్చేసి గురజాడ అప్పారావు. నెక్స్ట్ సుమతి శతకం, ఇది ఒక పద్యం ఇచ్చేసి ఆ పద్యం గురించి ఇచ్చారంట. నెక్స్ట్ వచ్చేసి నరసింహ శతకకర్త ఎవరు అని అడిగారు. అది ఆన్సర్ చేయండి ఫ్రెండ్స్ తెలిస్తే. నేను శేషప్ప కవి అనుకుంటున్నాను, చేయండి. నెక్స్ట్ వచ్చేసి అవయవం అనగా ఏంటంటే ఆహా ఓహో అనమాట. ఇవన్నీ అవయవాలు అంటారు. నెక్స్ట్ బావుట పర్యాయ పదం అడిగారు ఫ్రెండ్స్. బావుట పర్యాయ పదం వచ్చేసి జెండా, పతాకం, ధ్వజం అనమాట. నెక్స్ట్ తనర్చు అని మీనింగ్ అడిగారు, ప్రకాశించు అని అర్థం. తనర్చు అంటే అర్థం ఏంటంటే ప్రకాశించు. నెక్స్ట్ ద్రవ్యాదులను ధరించున్నది భూమి అని ఇచ్చేసి దాని ఉత్పత్తి అర్థం ఏంటని అడిగారు. ఆన్సర్ వచ్చేసి వసుధ అనమాట. నెక్స్ట్ కృష్ణార్జున సమాసం అడిగారు ఫ్రెండ్స్, ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ సంధి నిర్వచనం అడిగారు. పూర్వ పరస్పరములకు పరస్పరం ఏకాదేశం అవటాన్ని సంధి అంటారనమాట. ఈ నిర్వచనం కూడా చూసుకోవాలి. పూర్వ పరస్పరములకు పరస్పరం ఏకాదశం కావడాన్ని సంధి అంటారు. నెక్స్ట్ పూర్వపదం సంఖ్యావాచకంగా ఉండే సమాసం ఏది అని అడిగారు ఫ్రెండ్స్, ద్విగు సమాసం. నెక్స్ట్ వచ్చేసి పల్లా దుర్నయ రచన ఏది అని అడిగారు. పల్లా దుర్నయ రచన వచ్చేసి పాలవెల్లి గంగిరెద్దు అనమాట. రచనలు చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ భంగము నానార్థాలు. భంగం అంటే నానార్థాలు ఏంటంటే ఆటంకాలు అలా అని అర్థం. నెక్స్ట్ రుధిరం అంటే రక్తం, నెత్తురు అనమాట. నెక్స్ట్ కొరవి గోపరాజు పాఠ్య ప్రక్రియ అడిగారు. ప్రక్రియ ప్రక్రియల గురించి అడిగారు ఫ్రెండ్స్. ఇది సెవెంత్ క్లాస్ అనుకుంటా, చదువు అనే లెసన్ నుంచి అడిగారు. సో కథాకావ్యం అనమాట ఆన్సర్ వచ్చేసి. నెక్స్ట్ రాయపోలు సుబ్బారావు రచించిన రచనలు ఏంటి? ఈ క్రింది వాటిలో రాయపోలు సుబ్బారావు రచించిన రచనలు ఏంటి అని అడిగారంట. చూసుకోండి. ద్రోణకంకణం, కష్టకామల, జడకుచ్చులు అవన్నీ ఆయన రచనలే, చూసుకోండి. సామెత మీద ఒక ప్రశ్న అడిగారంట, సామెతలు కూడా చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది మెథడాలజీ, మాతృభాష నిర్వచనం ఇచ్చేసి ఇది ఎవరు చెప్పారని అడిగారంట. ఆన్సర్ వచ్చేసి గొడవర్తి సూర్యనారాయణ అనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ చూడండి ఆఫ్టర్నూన్ సెక్షన్ చూడండి ఫ్రెండ్స్. ఆఫ్టర్నూన్ సెక్షన్ వచ్చేసి నవయుగ కవి ఎవరు అని అడిగారు, గుర్రం జాషువా అనమాట. నెక్స్ట్ పితృణం అనేది సంధి అడిగారంట. ఆన్సర్ వచ్చేసి సవర్ణ దీర్ఘ సంధి. ఇది పితృణం అని వచ్చేసి సవర్ణ దీర్ఘ సంధి అనమాట ఆన్సర్. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ వచ్చి దిగంబర కవి అని ఎవరు అడిగారు. దిగంబర కవి అంటే చెరబండ రాజు అనమాట.
చూసుకోండి ఫ్రెండ్స్. దిగంబర కవి ఎవరు అంటే చెరబండరాజు. నెక్స్ట్ రామనాథుడు వృత్పత్తి అర్థం అడిగారంట. రమ భర్త అయిన వాడు ఎవరంటే విష్ణువు. ఉత్పత్తి అర్థం అడిగారు, చూసుకోండి ఫ్రెండ్స్. రమ భర్త అయిన వాడు విష్ణువు అని. నెక్స్ట్ అష్టదిక్కులు సమాసం అడిగారు. అష్టదిక్కులు అంటే ద్విగు సమాసం ఆన్సర్ వచ్చేసి. నెక్స్ట్ దక్షిణ గంగా తేలివాహన నదులని ఏ నదికి పేర్లు అని అడిగారు. గోదావరి నది అనమాట. ఇది ఫోర్త్ క్లాస్లో ఉంది, చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ సమయం నలుపు పర్యాయ పదాలు అడిగారు. ఈ సమయానికి నలుపుకి పర్యాయ పదాలు వచ్చేసి కాలం ఆన్సరు. నెక్స్ట్ చూడండి, రాజు అన్నం తిని బడికి వెళ్ళాడు. ఇది ఏదంటే ఏ ఏ కాలానికి సంబంధించిందంటే భూతకాల అసమాపక్రియ సంబంధించింది. ఆన్సర్ వచ్చేసి క్వార్ధకం అనమాట. తిని తిని బడికి వెళ్ళాడు, క్వార్ధకం ఆన్సర్. నెక్స్ట్ ఇవి కూడా చూసుకోండి, ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ ఏరియా నుంచి ఒక బిట్ గ్యారంటీగా వస్తుంది, చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ సరస్వతి నవంతీనం నవనీతం పచ్చతోరణం ఎవరి రచన అడిగారు. దేవులపల్లి రామానుజన్ గారి రచనలు అనమాట ఇవి. సరస్వతి సరస్వతి నవనీతం పచ్చతోరణం ఈ రచనలు వచ్చేసి దేవులపల్లి రామానుజాచార్యులు. నెక్స్ట్ శరభం అంటే అర్థం ఏంటి అని అడిగారు. శరభం అంటే కుందేలు అని అర్థం. నెక్స్ట్ స్థానం వికృతి పదం అడిగారు ఫ్రెండ్స్. ఇవి కూడా చూసుకోండి, ప్రకృతి వికృతులు కూడా చూసుకోండి. గ్రామర్ ఏది వదలొద్దు ఫ్రెండ్స్, గ్రామర్ ఖచ్చితంగా ప్రతిదీ టచ్ చేస్తాడు, చూసుకోండి. ఆన్సర్ వచ్చేసి స్థానం అనమాట. నెక్స్ట్ పంచ పంచతంత్రం ఎవరిది అని అడిగారు, చూసుకోండి. నెక్స్ట్ చూడండి, ఇది మెథడాలజీ అనమాట. పద్యాన్ని విడదీసి ప్రతి పదానికి అర్థం తాత్పర్యం చెప్పడం అనేది ఏ పద్ధతి అని అడిగారంట. నెక్స్ట్ భావగ్రహణ నైపుణ్యాలు ఏంటి అని అడిగారు, చూసుకోండి. భావగ్రహణ నైపుణ్యాలు అవి ఉంటాయి కదా, శ్రవణం, పఠనం, లేఖనం అవి ఉంటాయి కదా ఫ్రెండ్స్. వాటిల్లో భావగ్రహణ నైపుణ్యాలు ఏంటి అని అడిగారు, ఇవన్నమాట. ఇవి ఈరోజు వచ్చిన మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెక్షన్లో వచ్చిన తెలుగు బిట్స్ అనమాట. టెట్లో వచ్చిన తెలుగు బిట్స్ ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొకొన్ని బిట్లకి మీ ముందుకు వస్తాను. Okay friends, thank you thank you.